లోహిత అయితే ఇంకా తనైతే నేను ఇంకా బయటికి వెళ్ళాలి అని చెప్పన్నట్టుగా ఇంకా రెడీ అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు లోహి అని చెప్పనంటే, నాకు చిన్న పని ఉంది అని చెప్పని తను అంటాడు. అయినా మీ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తున్నట్టున్నారు కదా, వాళ్ళతో మాట్లాడచ్చు కదా అంటే, లేదు ముందు ఇప్పుడు కానీ నేను పెళ్లి చేసుకొని ఇలా ఉన్నాను అని చెప్పనంటే మా వాళ్ళు నన్ను చంపడానికైనా వెనకాడరు, ముందు మీ ఇంట్లో కానీ తెలిసిన తర్వాత అప్పుడు మా ఇంట్లో కానీ చెప్తే అప్పుడైనా ఓకే అంటారేమో అని అనుకుంటుంది. ఇంకా వరుణ్ కూడా అడిగేటప్పటికి ముందు అన్నయ్య కాడి నుంచి ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని చెప్పని, ఇంకా నేను ముందు అన్నయ్యని కలవాలి అని చెప్పని తనైతే వెళ్తానంటుంది. ఇంకా వరుణ్ కూడా అయితే నేను ఒక ఫ్రెండ్ని కలవాలి అని చెప్పనేటప్పటికి ఇద్దరు అయితే వెళ్తారు. ఇంకా దేవ నాగవల్లి అయితే మ్యాడీ వాళ్ళు చెప్పిన మాట విని శ్రేయాని పెళ్లి చేసుకొని ఉండాలి అని చెప్పనని పూజలు నాగవల్లితో కూడా కలిసి అయితే తను పూజలు చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఇంకా గుడిలోకి వచ్చిన తర్వాత మహిని చూసిన తర్వాత తనైతే ఏంట్రా నువ్వు ఇక్కడున్నావు అంటే నేను గుడికే వచ్చాను అని చెప్పనని అంటాడు. నువ్వు వచ్చే పని అయితే నువ్వు మీ బావ ఇద్దరు వరుణ్ ఇద్దరు కలిసి రండి, అంతేగాని పెళ్లి చేసుకున్నాము అమ్మాయిని తీసుకుని వస్తాము ఇంటికి అంటే మాత్రం నేను ఒప్పుకోను అని చెప్పేస్తాడు. లేదు ఆ పెళ్ళిని నువ్వు యాక్సెప్ట్ చేస్తేనే నేను ఆ ఇంట్లో అడుగు పెడతానని చెప్పని మహి కూడా అయితే తను చెప్తాడు. ఇంకా దేవత అయితే మ్యాడీ విషయంలో అయినా కన్విన్స్ అవ్వచ్చు కదా బావా అని చెప్పని నాగవల్లి అంటుంది. లేదు నాగవల్లి, ఇది నా పరువు సంబంధించిన విషయం, దీంట్లో నువ్వు ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పని ఇంకా దేవ అయితే అంటాడు. ఇంకా పూజలు అన్నీ అయితే బాగా బాగా అయితే చేస్తారనమాట పండితులు వాళ్ళు కూడా. ఇంకా శ్రేయ కూడా అయితే మా మొక్కుంటుంది ఏమని, మా బావ మనసు మారి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పనని కోరుకోవాలి స్వామి అని చెప్పని తనైతే అనుకుంటుంది. ఈ 90 రోజుల లోపల ఆ చిన్ని కానీ కనపడకుండా ఉంటే మా బావ నన్నే చేసుకుంటాడు అని తను మొక్కుంటూ ఉంటే, ఇంక వసంత కూడా అయితే మా అన్నయ్య మా వదిన బాగుండాలి, నా కూతుర్ని ఇంటి కోడలుగా చేయాలి, అలాగే నా కొడుకు కూడా అన్నయ్య చెప్పినట్టుగాని వచ్చేసేయాలి స్వామి అని తను కూడా కోరుకుంటూ ఉంటుంది. ఇంకా అందరూ బాగానే ఉంటారు. ఇంకా దీపం చూసి ఇంకా చిన్ని అయితే తను మహి చిన్నప్పుడు ఎలా పెట్టాడో దీపము ఇప్పుడు కూడా అలాగే పెట్టాడు అంటే మహి ఇక్కడే ఉన్నాడని నా మనసు కూడా చెప్తుంది అని చెప్పని ఇంకా తన కోసం వెతుకుతూ ఉంటుంది. మ్యాడీ అయితే మాత్రం ఇంకా ఫోన్ చూసుకుంటూ దాంట్లో చిన్ని ఫోటోలు అవన్నీ వీడియోస్ అవన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా ఎన్ని రోజులు నాకు కనిపిస్తావు చిన్ని, నా జీవితమే నా చేయి జారిపోయేటట్టుంది, ఇప్పటికైనా కనిపిస్తావా లేదా, ఈరోజు ఎందుకో నువ్వు నాకు కనిపిస్తావని అనిపిస్తుంది అని చెప్పని మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అనుకుంటా తను మనసులో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంకా అక్కడ సీతారాముల గురించి పారాయణం అయితే చెప్తూ ఉంటారనమాట. ఇంకా తను అది వింటూ ఉంటే ఇంకా మధ్యలో ఆగిపోయిందని కొంచెం మీ ఫోన్ ఇస్తే నేను కొన్ని దేవుడి పాటలు పెట్టాలి, తర్వాత మీకు ఫోన్ ఇచ్చేస్తానని చెప్పని అక్కడున్న అబ్బాయి అయితే వచ్చి తను అడుగుతాడు.
ఇంకా అదే తన ఫోన్ ఇచ్చేటప్పటికి తన ఫోటోలు చూస్తూ ఉంటాడు కదా, అప్పుడు ఆ ఫోటోలే ఎత్తి ఇంకా ఆ టీవీలో అయితే కనిపిస్తూ ఉంటాయి అందరికీ. అప్పుడు ఇంకా దేవ నాగవల్లి కూడా ఆ ఫోటోలు చూస్తారు. నాకు మహి ఇక్కడే ఉన్నాడు అనిపిస్తుంది కానీ నాకు కనిపించట్లేదని ఇంకా చిన్ని అయితే మొత్తం ఎదుగుతూ ఉంటుందన్నమాట. అలా ఎతుకుతూ ఉంటే ఇంక ఈ ఫోటోలో ఉండేది తన ఇద్దరిని చూసుకొని చాలా మురిసిపోతుంది. అంటే మహినే ఈ వీడియో ప్లే చేపిస్తున్నట్టున్నాడు అని చెప్పనని ఇంకా తన ఫోటోలన్నీ చూసుకుంటూ చాలా సంతోషపడిపోతుంది. నా లైఫ్లో నాకంటూ నా ఫ్రెండ్ ఒకడున్నాడు అని చెప్పని తెలుసుకునే సమయం అనమాట అని చెప్పనని తనైతే వెతకడం మొదలు పెడుతుంది. ఇంకా మహి కూడా అయితే నా మనసు ఎందుకో చిన్ని దగ్గరలోనే ఉంది అని తన్ని వెతుకుతూ ఉంటాడు. ఇంకా ఆఖరికి తను ఎవరిని వెతుకుతుందా మహి నేనని చెప్పని తీరా అక్కడికి వచ్చి చూసేటప్పటికి మ్యాడీనే మహి అన్న నిజమైతే తెలుసుకుంటుంది. ఇంకా తను ఇంక ఎంత సంతోషం అంటే తన మాటల్లో చెప్పలేనంతగా సంతోషంగా ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ మహి దగ్గరికి వెళ్ళి నీతో మాట్లాడాలి అని చెప్పనని చిన్నప్పుడు తను గుర్తు చేసుకున్నట్టన్నీ గుర్తు చేసుకుంటుంది. అప్పుడు తను గుడికి వచ్చేటప్పుడు కూడా నేను గుడిలోకి రావాలని లేదు అంటే సీతమ్మ లాగా ఒక ఆవిడొచ్చి నీ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఇక్కడ కలుసుకుంటాయి అన్న చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని చాలా సంతోషపడుతుంది. నాకు మహి గాని కనిపిస్తే వెంటనే నీ దగ్గరకు తీసుకొని వచ్చి నేను దర్శనం చేసుకుంటానని చెప్పిన ఆంజనేయ స్వామికి ఇచ్చిన మాట ప్రకారం ఇంకా మహి అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి మధు అని చెప్పనని. అప్పుడు నేను నీకు చెప్పాలి, నేను మధుని కాదు చిన్నీనే అని చెప్పనని చెప్పాలి అని అనుకుంటుంది. కానీ ఇక్కడ చెప్పకూడదని చెప్పని ఇంక చేయి పట్టుకొని మ్యాడీనైతే ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా కళ్ళు మూసుకొని ఓ దేవుణ్ణి మొక్కుంటూ ఉంటుంది. స్వామి నేను చెప్పినట్టుగానే మ్యాడీ మహిని తీసుకొని వస్తానన్నాను కదా, అలాగే వచ్చాను స్వామి చూడండి అని చెప్పనని తనైతే అప్పుడు మనసులో కోరుకుంటూ నేను ఎవరు అని చెప్పని నువ్వు వెతికేది ఎవరు అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా ఏంటి మధు నువ్వేందో చెప్పాలనుకున్నావు కదా అదేందో చెప్పొచ్చు కదా అని చెప్పని అంటూ ఉంటే ఇంక కళ్ళు మూసుకొని నేను ఎవరో నీకు తెలుసా అనే సమయానికైతే నాగవల్లి వచ్చి ఎదురుగా ఉంటుంది. అలా ఉండేటప్పటికి ఇంకా మధుకైతే షాక్ అనమాట. ఏం చెప్పాలి, ముందే చిన్నప్పటి నుంచి మధు మహిని కలవనీయకుండా తను ఎప్పుడు కోపగించుకుంటూ అట్లా ఉండేది. అట్లాంటిది ఇప్పుడు మ్యాడీని నేనే చిన్ని అని చెప్పానంటే ఇంకా తను ఊరుకుంటుందా అని చెప్పనని ఇంక సప్పం గమ్ముగా అయిపోతుంది. అప్పుడు ఏంటే నువ్వు నేనెవరో తెలుసా నీకని చెప్పని అంటుండవు, నువ్వేమైనా పెద్ద ఎలిజబెత్ రానివా అని చెప్పని ఇంకా నాగవల్లి అయితే తను తిడుతుంది. ఇంకా అలా తిట్టేటప్పటికి తను ఇంకేం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. కానీ ఇంకా మ్యాడీ అయితే మాత్రం ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడేది, తను ఏదో చెప్పాలనుకుంటుంది కదా అంటే ఏంట్రా ఆమె చెప్పేది నువ్వు వినేది, ఇదంతా ఇది చేసిన వల్లే కదా నువ్వు మాకు దూరం అయ్యి ఇలా బ్రతుకుతున్నావు, అయినా నిన్ను వదిలిపెట్టను, నువ్వు నా కంటికి కనిపించొద్దు అని చెప్పి అన్నాను కదా, మళ్ళీ నా కొడుకుతో నువ్వేంటి తిరుగుతున్నావు అని చెప్పనని ఇంకా మధు గొంతు అయితే పట్టుకుంటుందన్నమాట. అలా పట్టుకునేటప్పటికి ఇంకా మ్యాడీ అయితే చాలా కోపం వచ్చి మమ్మీ వదులు మమ్మీ అని చెప్పంటే ఎక్కడ మళ్ళీ తన కొడుకు తనని కాదు అనుకుంటాడేమో అని చెప్పనని ఇంక వదిలేస్తుంది. ఇంకోసారి కానీ నా మ్యాడీతో కానీ నిన్ను కానీ చూశానంటే మాత్రం చంపేస్తాను నిన్ను అని చెప్పి చిన్నీకైతే వార్నింగ్ ఇస్తుంది. ఇంకా శ్రేయ అందరూ అయితే అక్కడికి వచ్చేస్తే ఇంకొక దేవ తప్పక ఇంకా దేవ అయితే ఇంక ఫోన్ వచ్చిందని చెప్పని ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. శ్రేయ అయితే మాత్రం ఏ రోజు నువ్వు మా బావకు పరిచయం అయ్యావో ఆ రోజు నుంచి మా ఇంట్లో ప్రాబ్లమ్సే ఎక్కువ అయిపోయినాయి అని చెప్పని అంటూ ఉంటే చిన్నప్పుడు సరళ మాట్లాడిన మాటలే తనకు గుర్తొస్తూ ఉంటాయన్నమాట. నువ్వు తను ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో కష్టాలు అని చెప్పనని సరళ చెప్పిన విధంగా తను అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా మహి అయితే మాత్రం తను చాలా సంతోషపడతాడు. ఎందుకంటే మధు ఏదో చెప్పాలనుకుంటుంది, అయినా నాకు ఈరోజు మా చిన్ని కనపడుతుందని చెప్పనని చాలా నమ్మకంగా ఉంది అని చెప్పనని తనైతే అనుకుంటుంటాడు. ఇంకా నాగవల్లి అయితే మాత్రం ఇంకా మహి అయితే ఇంకా వేరే దగ్గరికి అని చెప్పిన వెళ్ళంగానే మధుతో అయితే చాలా మాట్లాడుతుంది. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ నా కొడుకుకి శ్రేయకు మాత్రమే పెళ్లి జరుగుతుంది. నువ్వు ఎలాంటి నా కొడుకు మీద ఎలాంటి ఆశలు ఏదైనా పెట్టుకొని ఉన్నా అవి మధ్యలోనే తుంచేసుకో, లేదు అనుకుంటే నీ చావుకు నీకు తథ్యం అని చెప్పనని ఇంకా వార్నింగ్ ఇస్తుంది. ఇంకా మధు అయితే నా ప్రేమను నేనే ఎప్పుడో చంపేసుకున్నాను, కానీ ఈరోజు ఆ ప్రేమకి కొంచెం ఊపిరి వచ్చినట్టుగా అయ్యింది, అంతేగాని నా ఊపిరి వచ్చిందో లేదో అప్పుడే మీ రూపంలో అది తుంచేశారు అని చెప్పని తన మనసులో అనుకుంటుంది. అయినా నేను మహికి నేనే చిన్నీనని చెప్పన్న విషయం ఇప్పట్లో తెలియకపోవడమే మంచిదిలే అని చెప్పని అనుకుంటుంది. ఎందుకంటే హాఫ్ టికెట్ నువ్వు చిన్ని అన్న విషయం ఎవరి దగ్గర బయటపడొద్దు అని చెప్పని తన దగ్గర మాట తీసుకొని ఉంటాడు. అందుకని చెప్పనని నేనే చిన్ని అని చెప్పన్న విషయం మహికి చెప్పకుండా అలాగే దాచేస్తుంది. ఒక్క లోహిత అయితే మాత్రం ఇంకా చందునైతే కలిసి ఈ విధంగా నేను ప్రాజెక్ట్ పని మీద ఉన్నాను కదా, ఎందుకు పదే పదే ఫోన్ చేసి నన్ను విసిగిస్తున్నారు అని చెప్పని ఇంక చందు వాళ్ళతో అయితే మాట్లాడుతుంది. నేను అది అయిపోయాక నేనే వస్తాను, మీరు ఊరికే నాకు ఫోన్ చేయొద్దు అని చెప్పి అనేటప్పటికీ ఇంక సరళ ఏమో ప్రాజెక్ట్ పని అనుకుంటుంది, కానీ చందుకైతే మాత్రం తన మీద కొంచెం కాస్త అనుమానం వస్తుంది. మా లోహిత ఏదో చేస్తుంది, దాన్ని అది ఏందో ఏంటో కనిపెట్టాలి అని చెప్పనని ఇంకా తనని ఫాలో అవుతూ ఉంటే లోహిత అయితే ఇంక చందుని చూసేసి తననైతే దారి మళ్ళీచ్చేస్తుంది అనమాట. ఇంకా మా చిన్ని అయితే మాత్రం నా ఎదురుగా నా ఫ్రెండు అలాగే నేను ప్రేమించిన వాడు ఎదురుగా పెట్టుకొని నేనే చిన్ని అని చెప్పలేని పరిస్థితిలో నన్ను పెట్టావా స్వామి, అందుకేనా మాకిద్దరికి ఒకరికొకరు నాకు మహిని చూసేలా చేసింది అందుకేనా అని చెప్పని చాలా బాధపడుతుంది. నాగవల్లి అయితే మాత్రం నేను పూజ అని చెప్పని మనశ్శాంతిగా ఉండాలి అనుకుంటే ఇక్కడ కూడా ఈ దెయ్యమే నాకు ఎదురైంది, ఏం మనసేం బాలేదు వసంత అని చెప్పనని అంటుంది. ఇలాంటివన్నీ పట్టించుకోవద్దు వదిన, మనం ఇంటికి వెళ్దాం పదా అని చెప్పనని ఇంకింటికైతే బయలుదేరుతారు. ఈ లోపల దేవా కూడా ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత మ్యాడీ ఫ్రెండ్లే తను కూడా మ్యాడీతో ఉంటే తనకు కొంచెం వార్నింగ్ ఇచ్చేసి వస్తున్నానులే బావా అంటే, నీ సంగతి ఇంకా తెలిసినట్లేదు కదా నాగవల్లి అంటే, లేదు తనకు ఆల్రెడీ తెలుసు, అయినా తనకు చిన్న వేషాలు వేస్తుంది అని చెప్పని దేవత అంటుంది.